Chennai Super Kings ఈ సీజన్ ఐపీఎల్లో దారుణమైన ఆటతీరుతో విమర్శలైతే మూటగట్టుకుంటుంది. గతంలో 5 సార్లు ఛాంపియన్గా నిలిచిన CSK ఈసారి పాయింట్ల పట్టికలో ఆఖరి స్థానాన్ని పటిష్టం చేరుకునే దిశగా అయితే పయనిస్తుంది. ఇప్పటికే ఆడిన 9 మ్యాచ్ల్లో ఏకంగా 7 ఓడిపోయిన CSK 10వ స్థానంలో అయితే కొనసాగుతుంది. ఈరోజు కీలకమైన పంజాబ్ కింగ్స్ అయితే మ్యాచ్ ఆడబోతుంది. అయితే ఈ సీజన్లో గాయం కారణంగా కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ తప్పుకోవడంతో మిగిలిన మ్యాచ్లకైతే ధోని కెప్టెన్సీ అయితే వహిస్తున్నాడు. అయితే ఈ క్రమంలో అతడిపైన ఆస్ట్రేలియా మాజీ ఆటగాడైన Adam Gilchrist కీలకమైన కామెంట్స్ అయితే చేశాడు. అతను మాట్లాడుతూ ఏమన్నాడంటే, CSK భవిష్యత్తు బాగుండాలంటే ధోని ఆ జట్టుతో తెగదింపులు చేసుకోవాలని సూచించాడు. ధోని ఇప్పటికే తాను సాధించాల్సిందంతా సాధించేశాడు. ఆటలో తాను ఇంకా నిరూపించుకోవాల్సింది ఏమీ లేదు. అయితే ఏం చేయాలనేది మాత్రం అతడి ఇష్టమే. కానీ నా అభిప్రాయం ప్రకారం జట్టు భవిష్యత్ దృష్ట్యా అతడు వచ్చే ఏడాది ఆడాల్సిన అవసరం లేదు. MS I love you, నువ్వు ఒక ఛాంపియన్వి, ఐకాన్వి, నువ్వు ఇప్పటికే అన్ని సాధించేశావు. కాబట్టి CSK టీంను వదిలేసి హాయిగా రెస్ట్ తీసుకొని గిల్క్రిస్ట్ అయితే కామెంట్ చేశాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ IPL అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.